కుటుంబ పాలనకు ప్రజలు చరమగీతం పాడి ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారని అన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన గంట వ్యవధిలోనే ప్రగతి భవన్ అడ్డు గోడలను తొలగించిన చరిత్ర తమ పార్టీదన్నారు revanth Reddy. పలు రంగాల్లో దేశంలోనే అగ్రస్థానం సాధించామంటూ వాళ్లు చెప్పినవన్నీ అవాస్తవాలంటూ cm revanth Reddy విపక్ష భారాసను దుయ్యబట్టారు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై శనివారం జరిగిన చర్చకు assembly మండలిలో సీఎం సమాధానమిచ్చారు. కేబినెట్లో నిర్ణయించిన 6 గ్యారంటీలనే గవర్నర్ ప్రసంగంలో చేర్చామన్నారు. ఏడో గ్యారంటీగా ప్రజలకు స్వేచ్ఛ కల్పించామన్నారు. తెలంగాణ రాష్ట్రం కోసం శ్రీకాంతాచారి, యాదయ్య, కృష్ణయ్య, యాదిరెడ్డి లాంటి ఎంతో మంది ప్రాణాలు అర్పించారు. మీ పాలనలో వారి కుటుంబ సభ్యులను ప్రగతి భవన్కు పిలిచి బుక్కెడు బువ్వ పెట్టారా? చట్టసభల్లో వారికి కనీస స్థానం కల్పించారా? కొడుకును అల్లుడిని కండువా మార్చి వచ్చిన వారిని మంత్రులుగా చేసుకున్నారంటూ revanth Reddy నిలదీశారు. రైతు ఆదాయపరంగా దేశంలో తెలంగాణ 25వ స్థానంలో ఉంది. రాజ్యసభలో కేంద్రం వెల్లడించిన సమాచారం ఇది అన్నారు revanth Reddy. తెలంగాణలో రైతు తలసరి ఆదాయం 9,403 రూపాయలుగా ఉందన్నారు. 29,348తో మేఘాలయ ప్రథమ స్థానంలో ఉందని తెలిపారు. తెలంగాణలో గత 10 ఏళ్లలో 8,000 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారని తెలిపారు.